కడుపులో బిడ్డను తొమ్మిది నెలల పాటు మోయడమే చాలా కష్టం. ఎప్పుడెప్పుడు నెలలు నిండుతాయని తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటిది ఓ మహిళ తన గర్భంలో నలభై ఏళ్లుగా పిండాన్ని మోస్తోంది. ఆ విషయం ఆమెకు ఎనభై రెండేళ్లు వచ్చిన తరువాత వైద్యులు చెప్తే కానీ తెలియలేదు. వైద్య చరిత్రలో ఇది అత్యంత అరుదైన కేసుగా రికార్డులోకెక్కింది. అయితే నలభై ఏళ్ల పాటు గర్భంలో పిండం ఎలా ఉంది, ఆమెకు ఎందుకు తెలియలేదనే డౌట్స్ వస్తాయి. అయితే అది బతుకుతున్న శిశువు పిండం కాదు, అదొక స్టోన్ బేబీ. అవును, మీరు విన్నది నిజం. స్టోన్ బేబీ చాలా అరుదైంది. మరి మనిషి శరీరంలో స్టోన్ బేబీ స్టోరీ తెలియాలంటే let's watch. ఎనభై రెండేళ్ల బామ్మ కడుపులో స్టోన్ బేబీని నలభై ఏళ్ల తరువాత వైద్యులు గుర్తించారు. దీంతో ఇది వైద్య చరిత్రలో అత్యంత అరుదైన కేసుగా ఆవిష్కృతమైంది. ఓ మహిళ కడుపులో పిండం శిలగా మారి ఏకంగా నలభై ఏళ్లు అలాగే ఉండిపోయింది. ఈ అరుదైన ఘటన రెండు వేల పదమూడులో కొలంబియాలోని బోగోటాలోని వైద్యులు గుర్తించారు. ఎనభై రెండేళ్ల వృద్ధురాలు తన తుంటి ప్రాంతంలో నొప్పి రావడంతో శస్త్రచికిత్స కోసం తుంజులిటో ఆసుపత్రికి వెళ్ళింది. వైద్యులు ఎక్స్రే, సిటీ స్కాన్ చేశారు. అయితే అప్పుడు వైద్యులు ఆమె రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే ఆమె గర్భాశయంలో స్టోన్ బేబీ కనిపించింది. దీంతో వెంటనే వైద్యులు ప్రత్యేకమైన శస్త్రచికిత్స చేసి ఆ వృద్ధురాలి గర్భం నుంచి సురక్షితంగా ఆ స్టోన్ బేబీని తొలగించారు. దాని బరువు ఒకటి పాయింట్ ఎనిమిది కేజీలున్నట్లు గుర్తించారు. ఆ తర్వాత ఆమె తుంటి నొప్పి నెమ్మదిగా తగ్గింది. దశాబ్దాలుగా ఈ కాల్షియోఫైడ్ పిండాన్ని మోస్తున్నట్లుగా ఆమె కూడా తెలియదు. దీన్ని లిథియోపెడియన్ లేదంటే స్టోన్ బేబీ అని పిలుస్తారు. అయితే గర్భాశయం వెలుపల ఉదరంలో గర్భం సంభవించినప్పుడు స్టోన్ బేబీ లేదంటే లిథోపెడియన్ జరుగుతుంది. దీన్ని సైన్స్ పరిభాషలో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని కూడా పిలుస్తారు. ఇది చాలా అరుదైంది. ప్రతి పదివేల గర్భాల్లో ఒకరికి ఇలా జరిగే అవకాశం ఉందంటున్నారు వైద్యులు. అయితే పిండం చనిపోయి శరీరం దాన్ని గ్రహించలేకపోతే ఆ పిండం అలాగే ఉండిపోతుంది. శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుంచి రక్షించడానికి పిండాన్ని కాల్షియం కప్పేసుకుని గట్టిగా మారుతుంది. పదిహేను వందల ఎనభై రెండులో మొదటిసారి ఓ మహిళ గర్భంలో స్టోన్ బేబీని గుర్తించిన కేసు నమోదైంది. ఇక ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కంటే తక్కువ స్టోన్ బేబీ కేసులు నమోదయ్యాయి. అందుకే ఇది అత్యంత అరుదైన కేసుగా వైద్యులు గుర్తించారు. అయితే ప్రస్తుతం అల్ట్రాసౌండ్ లాంటి ఆధునిక వైద్య పరికరాల సహాయంతో ఎక్టోపిక్ గర్భాల్ని ముందుగానే వైద్యులు గుర్తించి తొలగించేస్తున్నారు. కాబట్టి లిథోపెడియన్లు ఇప్పుడు చాలా అరుదుగా ఉన్నాయి.